ఎప్పుడైతే ఈ పరువు హత్య జరిగిందో, ప్రణయ్ హత్య జరిగిందో, ఆ హత్య జరిగిన వెంటనే సీసీ ఫుటేజ్లో ఉన్నటువంటి ఆ వ్యక్తిని గుర్తించడం జరిగింది. ఆ గుర్తించినటువంటి వ్యక్తి అక్కడి నుండి పరారైతున్నటువంటి క్రమంలో మరి బీహార్కు మరి పరారైతున్నటువంటి క్రమంలో ఆయన వెంటనే వాళ్ళ తండ్రి గారి మీద అనుమానం ఉంది కాబట్టి ఆ తండ్రి గారిని అదుపులోకి తీసుకొని విచారిస్తే ఆయన కొన్ని విషయాలనైతే ఎస్పీ గారితో చెప్పడం జరిగింది, ఇదే రంగనాథ్ గారితో. ఆయన వెంటనే అంటే రైలు ఎంత స్పీడ్గా ఉరుకుతుంది, విమానం ఎంత స్పీడ్గా ఉరుకుతుంది, ఆయన ఒక గొప్ప నిర్ణయం తీసుకుని రంగనాథ్ సార్. ఆయన ఏం చేసిండంటే, వాడు ఎప్పుడైతే ట్రైన్ ఎక్కి ఇక్కడి నుంచి పరారు కావడానికి యూపీ బయలుదేరిండో హైదరాబాద్ నుంచి వెంటనే జెట్ విమానాన్ని తీసుకొని ఇక్కడి నుంచి పోలీసు సిబ్బందిని యూపీకి పంపి అక్కడ అక్కడ వాళ్ళని పట్టుకోవడానికి బ్రహ్మాండంగా పోలీసు సిబ్బందిని అంతా కూడా అక్కడ కాపలా పెట్టి.